ఇవాళ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. చాలా కాలంగా నేను కొంతకాలంగా చెప్పాలని అనుకుంటున్నా. ఈ విషయాన్ని చాలా మందికి చేరవేయండి. ఎందుకంటే నేను చాలా రోజులుగా వీడియో చేయాలని చెప్పేసి అనుకుంటున్నా. ఈ మార్నింగ్ న్యూస్లో చెప్పడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఈ విషయం చెప్పాలి, తర్వాత దీనిపైన ప్రత్యేకంగా వీడియో చేయాలని కూడా అనుకుంటా ఉన్నా. కారణం ఏంటి అంటే ఇప్పుడు మొత్తం మీద ఇక్కడ గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయాలకు చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు. అంటే ఇక్కడ గురు పరంపరలో భాగంగా అంటే అసలు యాక్చువల్గా దత్తాత్రేయుణ్ణి గురువుగా స్వీకరించి తర్వాత ఆ దత్తాత్రేయ అవతారమే సాయిరాముని అవతారం అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో సాయిబాబా ఆలయాలకు భారీగా భక్తులు తరలి వెళ్తూ ఉంటారు. అంటే ఎందుకు ఈ విషయం మాట్లాడాల్సి వస్తుంది అంటే చాలా కాలంగా ఒక దుర్మార్గమైనటువంటి దుష్ప్రచారం జరుగుతూ ఉంది అక్కడ సాయిబాబాకు సంబంధించి. అంటే ఎందుకు షిరిడీ సాయిబాబాని ప్రత్యేకంగా ఒక ముస్లింలుగా చిత్రీకరించేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. అంటే దీనివల్ల నిజంగా ఏమైనా ఒకవేళ హిందుత్వానికి నష్టం జరుగుతుందా, లేకపోతే ఒకవేళ సాయిబాబాని పూజించడం వల్ల, లేకపోతే సాయిబాబాని ఆరాధించేటువంటి వాళ్ళు ఎవరైనా నిజంగా ఒకవేళ మత మార్పిడి చేస్తారా అంటే అటువంటిది ఏం లేదు. నిజంగా ఒక దుర్మార్గమైనటువంటి ఎవడో ఒకడు వేస్ట్ ఫెలో ఎవడో ఒకడు వేసినటువంటి ఒక్క చిన్న ఇట్లా కావాలని చెప్పేసి దానిపైన ఆరోపణ చేసి ప్రత్యేకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే దీనికి సంబంధించి అంటే ప్రత్యేకంగా ఇంకా ఎవరిని బదనాం చేయాలంటే ఆర్ఎస్ఎస్ని కానీ, లేకపోతే విశ్వ హిందూ పరిషత్ని కానీ, లేకపోతే ఇక్కడ భారతీయ జనతా పార్టీని కానీ బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అటువంటిది ఏం కోరుకోవట్లేదు నిజంగా కూడా. ఎందుకు చెప్తా ఉన్నామంటే అసలు యాక్చువల్గా సాయిబాబాను పూజించే వాళ్ళు ఎవరు కూడా మత మార్పిడి అనేటువంటిది జరగదు. తర్వాత నిజంగా అక్కడ ఎందుకు ముస్లిం అనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏం చేస్తున్నారంటే మొత్తం మీద అట్లా అక్కడ వెళ్ళొద్దు, తర్వాత అక్కడ కావద్దు, తర్వాత ఇక్కడ గిరి ప్రదక్షిణ ఉంది అని చెప్తా ఉన్నారు. ఎవరి మనోభావాలు వాళ్ళే, మనం ఏం కాదనట్లేదు. అంటే ఏమంటున్నారంటే ఈ సాయిబాబా ట్రస్ట్కి వచ్చేటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో, షిరిడి సాయికి ట్రస్ట్కి వచ్చేటువంటి ఫండ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక ముస్లింలకు వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది. ఒక వీడియో పెడుతున్నారు. అది ఆ వీడియో ఎక్కడిది అంటే ఆఫ్ఘనిస్తాన్లో వాళ్లకు ఏదో డబ్బులు అవన్నీ కూడా తీసుకుంటారు కదా, ఏది ఒక దాంట్లో అది మసీదులో ఆ డబ్బులు తీసుకొచ్చేసి ఇవి సాయిబాబా ట్రస్ట్ నుంచి ఇక్కడ మొత్తం కూడా తరలిస్తారు చూసిరా అని చెప్పేసి ఇటువంటి ప్రచారం ఎందుకు అంటా ఉన్నా. ఎందుకు ఆయన నిజంగా కూడా సనాతన ధర్మాన్ని పాటించమని చెప్పిండు, విష్ణు సహస్రనామాన్ని పఠించమని చెప్పిండు, తులసి వనాన్ని పెంచిండు అక్కడ ఎక్కడ షిరిడీలో. తర్వాత విభూది పెట్టిండు. విభూది పెడితే కూడా ఇది ముస్లింలకు సంబంధించినటువంటి సాంప్రదాయం అని దుష్ప్రచారం. విభూది అనేటువంటిది ఇక్కడ శివుని, పరమశివుని యొక్క పరమశివుడు ఆ విభూతిని ఇవ్వడం ద్వారా మనమంతా ఏం లేదురా నాయన, అసలు యాక్చువల్గా చివరికి అంతా కూడా మిగిలేది బూడిదే, కాబట్టి మనం దేని గురించో ఆరాటపడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్పినటువంటి మాట. తర్వాత చాలా విషయాలు కూడా మనం ఇక్కడ ఏముంటుందో, సబ్కా మాలిక్ ఏక్ అన్నాడు. సబ్కా మాలిక్ ఏక్ అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటే దేవుడు ఒక్కడే, అసలు యాక్చువల్గా సబ్కా మాలిక్ ఏక్ అన్నాడు. అంటే దాని ద్వారా ఏంది అంటే అప్పట్లో 1905 ప్రాంతంలో అప్పుడు వందే మాతరం ఉద్యమం జరిగింది. వందే మాతరం ఉద్యమం వచ్చింది. వచ్చినప్పుడు అసలు ఆ టైంలో అసలు యాక్చువల్గా హిందూ ముస్లింలకు ఒక రకమైనటువంటి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ మహారాష్ట్రలో జరుగుతూ ఉంటే వీళ్ళందరినీ కూడా అన్నదమ్ములుగా ఉంచాలి. తర్వాత అసలు యాక్చువల్గా ఇక్కడ గొడవలు జరగకూడదు, మనము బాగుండాలి అంటే ఒక అవతారం అవసరం వచ్చింది. అప్పుడు సాయిబాబా అవతరించండి అని చెప్తా ఉంటారు. అంటే అన్నింటినీ సమం చేసి సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పేసి చెప్పడంతో పాటు ఇంకొకటి ఏంటంటే అసలు యాక్చువల్గా ధర్మాన్ని పాటించమని, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలని చెప్పేసి కూడా చెప్పిండు సాయిబాబా. అంటే నీ ధర్మాన్ని విడిచిపెట్టేసి నేను మతం మారుతా అని చెప్పేసి ఒక అతను వస్తే, సాయిబాబా చరిత్రలో చూడండి, ఒక అతను వస్తే లేదురా నాన్న, నువ్వు ఒకవేళ నీ ధర్మాన్ని నువ్వు మార్చుకుంటా అంటే నీ తండ్రిని మార్చుకున్నట్టు, కాబట్టి ధర్మాన్ని మార్చుకోకూడదని చెప్పిండు. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు నిర్వహించిండు, తర్వాత దీపాలు వెలిగించిండు, శివతత్వాన్ని బోధించి విభూతినిచ్చిండు. తర్వాత ఇంకేం చేసిండు అయితే ఇక్కడ మనం ఏమంటారంటే అక్కడ సాయిబాబాని పూజించడం అంటే ముస్లింలు పూజించడం ఇటువంటి నేను ఏమంటానంటే దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైతే నిజంగా ఒక ఇటువంటి భావజాలం ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అర్థం చేసుకోండి. అంటే ప్రత్యేకంగా ఏదైనా ఆయనను పూజించండి లేకపోతే ఇట్లా ప్రత్యేకంగా అని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే చాలామంది కోట్లాది మంది భక్తులు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, దేశవ్యాప్తంగా కొన్ని కోట్లాది మంది భక్తులు ఉన్నారు. ఆ భక్తుల మనోభావాలు దెబ్బవినే విధంగా అసలు యాక్చువల్గా ఈ టెంపుల్కి వెళ్తేనే అసలు యాక్చువల్గా ఒక అపచారం చేసినట్లుగా ఇట్లా ప్రచారం జరుగుతూ ఉంది. 100% ఇది తప్పు అని చెప్పడానికి నేను ఇది చెప్పాల్సి వస్తుంది. తర్వాత ఒకవేళ సాయిబాబాకు సంబంధించినటువంటి హారతి ఇస్తారు, రోజుకు 4 సార్లు హారతి ఉంటుంది. ఉదయం మేలుకొలుపు హారతి ఉంటుంది, తర్వాత ఏది కాగడ హారతి, తర్వాత మధ్యాహ్న హారతి ఉంటుంది, తర్వాత సాయంత్రం హారతి ఉంటుంది, శేజా హారతి ఉంటుంది, నైటు శేజా హారతి ఉంటుంది, సాయంత్రం హారతి ఉంటుంది. ఇవన్నీ కూడా హారతులు ఉంటాయి, 4 హారతులు ఉంటాయి. ఈ హారతులు అనేటువంటి ప్రక్రియ ఎక్కడ కూడా ముస్లింకి సంబంధించింది కాదు, హిందూ సాంప్రదాయానికి సంబంధించింది. అక్కడెక్కడ కూడా ఓ వాలు హారతి మాజ సద్గురునాథ మాజా సాయినాథ అంటూ ఇట్లా హిందూ సాంప్రదాయానికి ప్రకారమే. తర్వాత విగ్రహారాధన ఎక్కడ కూడా ముస్లింలకు సంబంధించింది కాదు, విగ్రహారాధన ప్రత్యేకంగా హిందువులకు సంబంధించిందే. తర్వాత అక్కడ భక్తులు వచ్చిన వాళ్ళు కూడా ఎవరైతే భక్తులు ఎవరైతే వచ్చిండ్రో వీరభద్రస్వామిని పూజించినటువంటి మదల్సా అనేటువంటి భక్తుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఎవరు అక్కడ ఉన్నటువంటి పూజారి ఎవరో వీరభద్ర స్వామిని పూజించేటువంటి పూజారి, ఆయనను పూజించినటువంటి వాళ్ళు. కాబట్టి చాలా విషయాల్లో కూడా అర్చన, తర్వాత ఆగమశాస్త్రం ప్రకారం అక్కడ అర్చన, తర్వాత హారతి ఇవన్నీ కూడా జరుగుతాయి. వీటన్నిటినీ కూడా వక్రీకరించి దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా కూడా ఒకవేళ ఎవరన్నా విగ్రహారాధన ఎక్కడ కూడా ముస్లింలో ఉండదు. తర్వాత దత్తాత్రేయుని అవతారమే ఈ సాయిబాబా అవతారం అని చెప్పి చెప్తా ఉంటారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అక్కడ షిరిడీలో కూడా ఏది హనుమాన్ టెంపుల్ ఉంటుంది. షిరిడి పరిసరాల్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది. తర్వాత అక్కడ హనుమంతుని కూడా భక్తులు పూజలు చేసుకుంటుంటారు. తర్వాత సంహార కార్యక్రమం కాదురా నాయన, కార్యక్రమం కావాల్సింది ఇప్పుడు సంస్కార కార్యక్రమం జరగాలని చెప్పేసి శ్రీరామనవమి ఉత్సవాలు కూడా నిర్వహించిపించిండు సాయిబాబా. తర్వాత అందరం ప్రేమతో ఉండాలి, తర్వాత ఇట్లా ఉండాలని చెప్పేసి చెప్పినటువంటి సాయి సూక్తులను ప్రత్యేకంగా కొంతమంది, చాలామంది, కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తూ ఉన్నారు. మీరు అట్లా చేయాల్సిన అవసరం లేదు. దీనివల్ల హిందుత్వానికి కానీ లేకపోతే సనాతన ధర్మానికి కానీ వచ్చేటువంటి నష్టం లేదు. ఎవరు కూడా మారరు. మీదేమైనా ఉంటే, ఒకవేళ నిజంగా అటువంటిది ఏమైనా ఉంటే ఇప్పుడు ఇది లవ్ జిహాదులు, బిహు జిహాదులు ఉన్నాయి కదా, వాటిపైన పెట్టండి ఫోకస్. ఎవడో ఒకడు ఇట్లా పుల్లేసిండు, ఆ పుల్లేస్తే ఇప్పుడు మొత్తం రాజుకొని పుస్తకాలు వస్తున్నాయి, తర్వాత ఇట్లా ఈ మెసేజ్లు వస్తున్నాయి, ఇట్లా కొట్టేసుడు, ఇవన్నీ కూడా కథలు వస్తూ ఉన్నాయి. కాబట్టి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తే కొన్ని పార్టీలకు నష్టం కూడా జరుగుతుంది. ఎందుకంటే అసలు యాక్చువల్గా దానివల్ల సనాతన ధర్మానికి నష్టం జరగట్లేదు. అక్కడ లడ్డూ ప్రసాదం ఇస్తున్నారు, లేకపోతే పులిహోర పెడుతున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ ముస్లిం సాంప్రదాయంలో లేవు. అట్లా అని చెప్పేసి మనము ఇంకొక మతాన్ని గురించి మాట్లాడడం కాదు ఇక్కడ. కాబట్టి ఏంటంటే ప్రత్యేకంగా ఆయనను అంటే వేరే మతస్థుడుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అది కాదు, ఇది సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అంశము. కాబట్టి అక్కడ ఆగమశాస్త్రం ప్రకారం అవన్నీ కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏమంటున్నారంటే అక్కడ ఏది వాళ్ళు హిందువు అని చెప్పి హిందువులా కాదా అని చెప్పి చెప్పమంటే సుప్రీంకోర్టులో, హైకోర్టులో, చాలా కోర్టులలో కూడా వాళ్ళు మేము హిందువులం కాము అని చెప్పి చెప్తా ఉన్నారు అంటున్నారు. అంటే వాళ్ళు ప్రత్యేకంగా ట్రస్ట్ ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు, తర్వాత ట్రస్ట్ నుంచి వచ్చేటువంటి డబ్బులను సేవా కార్యక్రమాలకు వినియోగిస్తూ ఉన్నారు. అయితే ఏమైతుంది మరి నిజంగా ఒకవేళ హిందూ మతానికి సంబంధించినటువంటి విషయం అని చెప్తే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఎండోమెంట్ ఇక్కడ దేవాదాయ శాఖలో ఆ టెంపుల్ని కలిపేస్తారు, దాని నుంచి వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా కథం చేసే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే ప్రత్యేకంగా దీనికి సంబంధించి వాళ్ళు ఈ ట్రస్ట్ని ఇదని చెప్పట్లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే రామకృష్ణ మిషన్ ఉన్నది. రామకృష్ణ మిషన్ స్వామి వివేకానంద అప్పుడు తర్వాత శారదామాత అందరూ కలిసి స్థాపించారు. రామకృష్ణ మిషన్ కూడా ఎప్పుడు కూడా మేము హిందుత్వం అని చెప్పదు. కాకపోతే ఏంటంటే హిందూ ధర్మాన్ని మాత్రమే ప్రచారం చేస్తుంది. అయితే మనం ఇక్కడ అంటే చర్చించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రధానంగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే చాలామంది భక్తులని అక్కడ ఏది సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అంశానికి సంబంధించి ఇక్కడ ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, లేకపోతే ఇంకో కొన్నిటికి కానీ వాళ్ళకు దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల జరిగేటువంటి నష్టం ఏం లేదు. ఒక్కసారి మీరు బేరీ చేసుకోండి, ఒక్కసారి మీరు దాన్ని ప్రత్యేకంగా అధ్యయనం చేయండి. అధ్యయనం చేసిన తర్వాత ఇదంతా కూడా ఉంటుంది. అంటే ప్రత్యేకంగా దుష్ప్రచారం చేయకూడదు అనే చెప్పడంలో భాగంగానే ఆ విషయాలు చెప్తా ఉన్నా. ఇంకా చాలా విషయాలు కూడా నేను ప్రత్యేకంగా దానిపైన ప్రత్యేకంగా అధ్యయనం చేసి అసలు ఏం జరుగుతూ ఉంది. కొంతమంది సాయి భక్తులను కలిస్తే కొంతమంది పోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అరే ఇట్లా టెంపుల్కి పోదాం రాబాయ్ అంటే లేదు లేదు నేను రాను, అది మనది కాదు అని చెప్పేసి ఇటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని బంద్ చేయండి. ఇది కొన్ని మనోభావాలకు కొంతమంది మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. కాబట్టి ప్రత్యేకంగా సాయి భక్తులారా ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు, తర్వాత బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్తున్నదంతా కూడా దుష్ప్రచారం, దాన్ని నమ్మాల్సినటువంటి అవసరం కూడా లేదు. క్లియర్గా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా చెప్పాలి. ఎక్కడన్నా ఏది హారతి ఉంటుందా ఎక్కడన్నా, లేకపోతే విగ్రహారాధన ఉంటుందా ఎక్కడన్నా ముస్లిం సాంప్రదాయం ప్రకారం, లేకపోతే ఇంకేమైనా ఏది ఇవన్నీ బొట్టు పెట్టడం కానీ, లేకపోతే విభూది అనేటువంటిది కూడా హిందూ సాంప్రదాయం, దీన్ని కూడా దుష్ప్రచారం చేసి, అంటే మనం ప్రత్యేకంగా ఆ మతాన్ని వ్యతిరేకించడం కాదు. ఇక్కడ కావాల్సింది ఏంది అంటే వీళ్ళు ఎక్కడ వెళ్ళట్లేదురా నాయన, తర్వాత ఈ ధర్మంలోనే ఉంటున్నారు, ఈ ధర్మంలో కొనసాగుతున్నారు. కాబట్టి అనవసరమైనటువంటి ప్రచారం చేయకండి, అనవసరమైనటువంటి యాగి చేయకండి. చాలామంది సాధువులు కూడా అక్కడ సాయి సంస్థానానికి సంబంధించినటువంటి టెంపుల్, తర్వాత ఆశ్రమాలు ఉన్నటువంటి సాధువులు కూడా ఒక ప్రత్యేకంగా ఒక సభ పెట్టుకున్నారు. ఇక్కడ ఏది నాగోల్లో ఇక్కడ ఉప్పల్ పక్కన ఉన్నటువంటి నాగోల్లో ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సాధువులు చాలామంది కూడా ఏర్పాటు చేసుకొని ఈ గురు పరంపర తర్వాత దీనికి సంబంధించి అంతా కూడా అట్లా నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు, కొంతమంది దుష్ప్రచారం చేయడం వల్ల ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా సభ పెట్టుకొని సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సాధువులందరూ కూడా అక్కడ సభ పెట్టుకున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ దుష్ప్రచారాన్ని నమ్మడానికి వీలు లేదు. కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా ఎందుకు అట్లా అంటే ఏది దుష్ప్రచారం చేస్తున్నారంటే ఎవడో ఒకడు వేసినటువంటి రాయిలో అందరు కూడా ఉచ్చులో పడతా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పడకండి అని చెప్పి చెప్పడానికి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా విషయాలపైన నేను పూర్తిగా క్లియర్గా నేను అధ్యయనం చేసిన దానిపైన ప్రత్యేకంగా వీడియో చేస్తా. ఎందుకంటే చాలామంది కూడా అసలు యాక్చువల్గా పోవద్దు, టెంపుల్కి వెళ్ళాలా వద్దా అనేటువంటి కాడికి వచ్చింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సాయి భక్తులారా మీరందరూ కూడా ఈ విషయాన్ని పూర్తిగా అందరికీ చేరవేయండి. సాయిని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ విషయాన్ని చేరవేయండి. ఎందుకంటే ప్రత్యేకంగా ఇక్కడ పొలిటికల్ విషయాలు తర్వాత మనం వార్తలు మాట్లాడుకుంటాం, ఆ మాట్లాడుకోవడంలో భాగంగా అవన్నీ కూడా మాట్లాడుకుంటాం, ఓకే. కానీ ఈ విషయాన్ని చాలా కాలంగా చెప్పాలని చెప్పేసి అనిపిస్తూ ఉంది. చాలామందితో చర్చించిన నేను చర్చించిన తర్వాత ఈ విషయాలు మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సనాతన ధర్మానికి వచ్చినటువంటి నష్టం ఏం లేదు. సనాతన ధర్మం రక్షించబడతా ఉంది. సనాతన ధర్మానికి మంచే జరుగుతుంది కానీ చెడు జరగట్లేదు. కాబట్టి ఈ దుష్ప్రచారాన్ని మీరు కూడా కొంతమంది తెలిసి తెలియక కూడా ప్రచారం చేయకండి, దుష్ప్రచారం చేయకండి. కాబట్టి వాళ్ళ ఎవరి మనోభావాలని వాళ్ళని గౌరవించుకొని ఇవ్వండి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు, కానీ మనం ఇప్పుడు మార్నింగ్ న్యూస్ కాబట్టి చాలా ఇంకా ముందు న్యూస్లో కూడా చాలా విషయాలు ఉన్నాయి, మనం మాట్లాడుకుందాం ఇందులోకి వచ్చిన తర్వాత.
మన న్యూస్లో ముందుగా ఈనాడు దినపత్రికను చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏది సాయికి దండకం ఉంటుంది. అసలు యాక్చువల్గా హనుమాన్ చాలీసా ఎట్లయితే ఉంటుందో, తర్వాత హనుమాన్ దండకం ఎట్లయితే ఉంటుందో, ప్రతి ఇట్లా హిందూ ధర్మంలో ఉన్నటువంటి దండకం ఎట్లుంటుందో సాయిబాబా కూడా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఉండవు, మీరు అంటే వేరే మతంలో ఉండవు. కాబట్టి దీన్ని ఉల్టా చేసేటువంటి ప్రయత్నం చేయకండి. శ్రీమన్మహాదేవ దేవేశ షిరిడీశ సాయిశ లోకేశ వాగేశ విశ్వేశ సర్వేశ అచింత్య స్వరూప ఆనంద సంధాయక బహుజన్మ ప్రారబ్ధ బాధా వినుర్ముక్త శ్రీ ద్వారకామాయి వాస షిరిడీ బాబా నమస్తే నమః. దీనాలి దీనాప్తి విచ్ఛేదనా విశ్వప్రభావ రూప విశ్వరూప శశిసూర్య నేత్రాది తేజస్వరూప విశ్వవిఖ్యాత రూప సాయి దేవా నమస్తే నమః. సమస్తంబు కల్పించి దూలించి పాలించగా వచ్చుతున్ పెక్కు దివ్యావతారంబులను చూసి నీ పాద పంక్షేరహద్వావరణు చూసి దేవతా చక్రవర్తి శ్రీ ద్వారకామాయి వాస షిరిడీ బాబా నమస్తే నమః. ఇవి ముస్లింలో ఉండవురా నాయన. కాబట్టి దయచేసి దుష్ప్రచారం చేయకండి అని చెప్పడానికి మాత్రమే ఈ టైం కేటాయించిన. ఒకవేళ క్షమించండి ఏమైనా అట్లేమైనా ఫీల్ అయి ఉంటే. కానీ 100% సనాతన ధర్మానికి నష్టం లేదు, సనాతన ధర్మం రక్షించబడుతుంది. కాబట్టి సాయిబాబాను వ్యతిరేకించకండి, సాయి రాముడు అంటున్నారు కాబట్టి వ్యతిరేకించకండి అని చెప్పి చెప్పడానికి ఇది విషయాలు చెప్పడం జరుగుతుంది.
6వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు గొప్ప అవకాశం. ఏపీ, తెలంగాణ మరియు సిబిఎస్ఈ విద్యార్థులకు ఎలాంటి అడ్మిషన్ ఫీజు లేకుండా సంవత్సరానికి కేవలం 1000 రూపాయలకే ఐఐటి స్టాండర్డ్స్తో ఆన్లైన్ ట్యూషన్స్ చెప్పబడును. 15 ఏళ్ల సుదీర్ఘ అనుభవం గల ఫ్యాకల్టీతో క్లాసు నిర్వహించబడును. ఇప్పుడే ప్లే స్టోర్ నుండి ధర్మవాహిని యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వివరాలకు సంప్రదించండి 7893051526.